ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 531వ కీర్తన పాడుకుందాం. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. నీకన్యాయమైనను కన్నులెర్ర జయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర జయకు, శాంతమందు మెప్పుడు ఓర్చుకో, శాంతమందు మెప్పుడు ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. ఎవ్వడేని తిట్టినా ఓర్చుకో, ఓర్చుకో, మేలు చేయు కీడుకు ఓర్చుకో. ఎవడేమి తిట్టినా ఓర్చుకో, ఓర్చుకో, మేలు చేయు కీడుకు ఓర్చుకో. లోకమందు సుఖము కొంతసేపు నుండును, లోకమందు సుఖము కొంతసేపు నుండును, కోపమేల జందువు ఓర్చుకో, కోపమేల చేతువు ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. నీవు కీడు నొందగా ఓర్చుకో, ఓర్చుకో, ప్రతి కీడు చేయకు ఓర్చుకో. నీవు కీడు నొందగా ఓర్చుకో, ఓర్చుకో, ప్రతి కీడు చేయకు ఓర్చుకో. ఓర్చుకొని ఉండుము అంత సరియగును, ఓర్చుకొని ఉండుము అంత సరియగును, నీకు జయముండును ఓర్చుకో, నీకు జయముండును ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. నీకన్యాయమైనను కన్నులెర్ర జయకు, నీకన్యాయమైనను కన్నులెర్ర జయకు, కోపమెందు మెప్పుడు ఓర్చుకో. రేగ త్వరపడకు, ఓర్చుకో, ఓర్చుకో, కోపిగోడు జందును ఓర్చుకో. ప్రియ దేవుని బిడ్డలారా, మీకందరికీ వందనాలు.